అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ పోటీ ప్రపంచంలో నిలబడ్డం ముఖ్యమా, లేక ఆ రేటింగ్స్ ని కొనుక్కోవడం ముఖ్యమా? ఈ రెండో లైన్నే ఫాలో అవుతున్నాయి కొన్ని యూనివర్సిటీలు. ఇలా అడ్డదారిని ఎంచుకున్న వాళ్ళు ఇప్పుడు సిబిఐ కేసుల్లో అరెస్ట్ అవ్వడం సంచలనంగా మారింది. ఈ బ్యాచ్ లో కేఎల్ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఇరవై చోట్ల విద్యా సంస్థల్లో సిబిఐ సోదాలు చేసింది. NAAC A plus plus accreditation కోసం విద్యా సంస్థల ప్రతినిధులు ఇన్స్పెక్షన్ కమిటీకి లంచాలిచ్చినట్లు ఆరోపణలు రావడంతో సిబిఐ పంజా విసిరింది. లంచాలిచ్చిన వారిని, తీసుకున్న వారిని అరెస్ట్ చేశారు. ఈ సోదాల తరువాత పది మందిని సిబిఐ అదుపులోకి తీసుకుంది. పద్నాలుగు మందిపై కేసులు నమోదు చేసింది. నాక్ ఇన్స్పెక్షన్ టీమ్ కి లంచాలిచ్చినట్టు ఆరోపణలు రావడంతో గుంటూరుకు చెందిన K L education foundation vice chancellor G P Sarathi Varma arrest అయ్యారు. ఆ సంస్థ vice president Koneru Raja Harin, Hyderabad campus director Ramakrishnan కూడా సిబిఐ అదుపులోకి తీసుకుంది. అంతేకాదు, వీరి నుంచి లంచాలు తీసుకున్న నాక్ ఇన్స్పెక్షన్ బృందంలోని చైర్మన్ సురేంద్రనాథ్ సాహాతో పాటు ఆ బృందంలో ఉన్న ఏడుగురిని కూడా సిబిఐ అరెస్ట్ చేసింది. నగదు, బంగారం, సెల్ ఫోన్లు, ల్యాప్టాప్ల రూపంలో లంచాల బాగోతం నడిచినట్లు గుర్తించింది సిబిఐ. ఈ సోదాల్లో ముప్పై ఏడు లక్షల రూపాయల నగదును, ఆరు ల్యాప్టాప్లను, సెల్ ఫోన్ ని స్వాధీనం చేసుకున్నారు. చెన్నై, విజయవాడ, బెంగళూరు, భోపాల్, ఢిల్లీలో సోదాలు చేసిన తరువాత సిబిఐ ఈ అరెస్టులు చేసి కేసులు నమోదు చేసింది. విద్యా సంస్థల్లో అన్ని ప్రమాణాలు పాటిస్తున్నారా, నాణ్యమైన విద్యను అందించడానికి ఎలాంటి విధానాలు అమలు చేస్తున్నారు అన్న దాన్ని బేస్ చేసుకుని నాక్ రేటింగ్ ఇస్తూ ఉంటుంది. వర్సిటీలు, కాలేజీలకు ఈ రేటింగ్ ని చాలా కీలకంగా భావిస్తూ ఉంటాయి. అందుకే అడ్డదారిలో అక్రిడిటేషన్ రేటింగ్స్ కోసం ఇలా లంచాలిస్తూ ఉంటారు. గతంలోనూ ఇలాంటి ఘటనలు వెలుగు చూశాయి. కానీ ఈసారి నాక్ ఇన్స్పెక్షన్ బృందం చైర్మన్ సహా ఆ టీంలో ఉన్న ఏడుగురు అరెస్ట్ అవ్వడమే సంచలనంగా మారింది. ప్రమాణాలకు తిలోదకాలిస్తూ లంచాలిస్తే రేటింగ్ ఇస్తున్నారన్న వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనమైంది. నాక్ రేటింగ్ లో ఏ ప్లస్ ప్లస్ అంటే టాప్ అన్నట్టు లెక్క. ఆ తర్వాత A plus, B plus plus ఇలా రేటింగ్లు ఇస్తూ ఉంటారు. కొన్ని వర్సిటీల్లో ల్యాబ్లు, టీచింగ్ స్టాఫ్ లాంటి విషయాల్లో అరకొర ప్రమాణాలు పాటిస్తూ అడ్డదారుల్లో రేటింగ్ పొందుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. దీనిపై ఫిర్యాదులు రావడంతో సిబిఐ రంగంలోకి దిగడం, పలువురిని అరెస్ట్ చేయడం చకచకా జరిగిపోయాయి.